Praise the Lord. ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగున మా Blessings PrayerMinistry సంఘ సభ్యులందరూ కూడా మీ అందరికీ కూడా శుభవందనములు తెలియజేస్తూ ఉన్నారు. మీరందరూ బాగుండాలని మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలలో మేమందరం కూడా ప్రార్థించు వారముగా ఉన్నామని తెలియజేయడానికి మేమెంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈరోజు దేవుడి మాట మన కొరకై ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, దుష్ట సాంగత్యమును మనము విసర్జించు వారమై ఉండాలని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఈ దుష్ట సాంగత్యము మనలను మోసపోకుండా ఉండడం కోసం నీతి ప్రవర్తన గలవారమై మనము ఈ లోక సంబంధమైనటువంటి పాపములలోనికి సిక్కుకోకుండా, దుర్మార్గుడు చేసేటువంటి చెడ్డ కార్యముల వైపు మన మనస్సును త్రిప్పుకోకుండా ఉండడం కొరకు ప్రభువు మనలను హెచ్చరిస్తున్నటువంటి మాట అయి ఉన్నది. కాబట్టి ప్రియమైన వారలారా, మోసపోవద్దు. దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరిపివేస్తుంది అని దేవుడు చెబుతూ ఉండగా ఈ మాటను మన మనస్సులో పెట్టుకుని దుష్టుడైన అపవాది వేసే ప్రతి సులువైన సిక్కులకు మనలను దూరముగా ఉండడం కోసమై దేవుడు హెచ్చరిస్తున్నాడని చెప్పేసి అని మనం గ్రహించి దేవుడుకు మనము లోబడదాం. దేవుడి మాటను మనము స్వీకరిద్దాం. దేవుడి మాట విన్నప్పుడు మనకు మేలు కలుగుతుంది. యోబు గ్రంథములో రాయబడినటువంటి మాట వస్తే, చెడు సహవాసము మనకు నెమ్మది లేకుండా చేస్తుంది. దేవునితో సహవాసము మనకు నెమ్మదిని కలగజేస్తుంది. కాబట్టి హృదయములో నుండి దుష్టత్వాన్ని విసర్జించడం కోసం, మేలు కలగటం కోసం మనము దేవునితో కూడా సాంగత్యము చేయువారముగా ఉండాలని భక్తుడు యోబు గ్రంథములో రాయబడినట్లు మీ అందరిని కూడా ఈరోజు నేను జాగ్రత్తగా ఉండాలని, దేవుని మాటను మనము వినువారమై ఉండాలని చెప్పేసి అని తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, దుష్ట సాంగత్యం వల్ల మనకు కలిగే నష్టాలు మనము చూద్దాం. ఎందుకంటే దుష్ట సాంగత్యమును ఎందుకు మన జీవితంలో మంచిది కాదు అని ప్రభువారు చెప్పారో దానిని గురించి మనసును పెట్టి మనం ఆలోచిద్దాం. దుష్ట సాంగత్యము మొట్టమొదటిసారిగా చూస్తే మంచి నడవడికను చెరిపివేస్తుంది అని ప్రభువారు సెలవిచ్చారు. మొట్టమొదటిగా చెప్పినట్లుగా మొదటి కొరింథీయులు పది ఒకటవ అధ్యాయం పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ప్రకారము మోసపోవద్దు, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరిపివేస్తుందని చెప్పి. ఈరోజు మంచిగా ఉన్నవారు, నైతిక విలువలు కలిగిన వారు, మంచితనం కలిగిన వారు, నీతి కలిగిన వారు, బుద్ధి కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, చదువరులు, ఎంతో గొప్పగా ఉన్నతముగా ఉన్నవారు కూడా చెడ్డవారితో స్నేహం చేయడం వల్ల వారి నైతిక విలువలు కోల్పోతూ ఉన్నారు, వారి మంచితనాన్ని కోల్పోతూ ఉన్నారు, వారి నీతిని కోల్పోతున్నారు. అంతేకాదు, వారు చెడ్డవారుగా పరిగణించబడడానికి వారు ఒక గొప్ప ప్రమాదములో కూరుకుపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వారులారా. అంతేకాదు, రెండవదిగా చూస్తే నీతి మార్గము నుండి వైదొలగింప చేస్తుంది. ఈ చెడు సహవాసము నీతి మార్గమును తప్పిపోయేటట్లుగా చేస్తుంది. కీర్తనలు ఒకటి ఒకటి చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకుల చోట కూర్చుండు చోటన కూర్చుండక నిలుచువాడు తనను తను కాపాడుకునేవాడు ధన్యుడని లేఖన భాగం చలవిస్తుంది ప్రియమైన వారులారా. కాబట్టి మనము నీతి మార్గమును అనుసరించడానికి ప్రభువు మనకు చూపించేటువంటి మార్గము నీతి మార్గము. మనము పూర్వమందు చీకటై ఉన్నాం, కానీ ఇప్పుడైతే వెలుగై ఉన్నాము. ఆ వెలుగు ఫలములు ఏంటంటే మంచితనము, నీతి, సత్యం అని చెప్తున్నాడు. ఇవి మాత్రమే నీ జీవితంలో కనబడాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అందుకే దుష్ట సాంగత్యమును విసర్జించి దేవుడి యొక్క గుణాతిశయములను నీ జీవితంలో నుంచి ఇతరులకు కనబడే విధముగా మన జీవితం ఉండాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. మూడవదిగా చూస్తే బుద్ధిహీనతకు దారితీస్తుంది. మనలను బుద్ధిహీనులుగా మార్పు చేస్తుంది దుష్ట సాంగత్యం. చూడండి, సామెతల గ్రంథం పదమూడు అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే, జ్ఞానులతో సహవాసం చేయవాడు జ్ఞానం పొందును, మూఢులతో సహవాసం చేయువాడు చెడిపోవునని చెప్తుంది. దుష్టులతో స్నేహం చేయడం వల్ల బుద్ధిహీనత, చెడ్డవారితో చెడ్డ నిర్ణయాలు తీసుకోవటం, ఇవన్నీ మన జీవితంలో అలవాటుగా మార్చబ మార్చబడిపోతూ ఉన్నాయి. కాబట్టి చెడ్డ నిర్ణయాలు తీసుకోవడం, చెడ్డ పనులు చేయడం, చెడ్డ తలంపులు తలంచడం, ఇలాగున మన జీవితాన్ని నాశనమునకు నడిపించుకునే విధముగా వారు మనలను బలహీనులను చేస్తున్నారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బుద్ధిహీనునిగా నువ్వు ఉండడానికి దేవుడు ఇష్టపడటం లేదు. ఇక నాలుగవదిగా చూస్తే ఆస్తి, ఆరోగ్యము, ఆనందమును కూడా కోల్పోయే విధముగా మనలను, మన కుటుంబాన్ని నాశనం చేసుకునే వారంగా ఈ దుష్ట సాంగత్యం చేస్తుందని మీతో తెలియజేయడానికి నేను ముందుకు వస్తూ ఉన్నాను. ఆస్తిని కోల్పోతూ ఉన్నాం, ఆరోగ్యాన్ని కోల్పోతూ ఉన్నాం, కుటుంబంలో ఉన్న నెమ్మదిని కోల్పోతూ ఉన్నాం. అనేక కుటుంబములు ఈరోజు చిన్నాభిన్నమైపోతూ ఉన్నాయి. పిల్లలు చెడిపోతూ ఉన్నారు, చెడ్డ అలవాట్లకు గురైపోతున్నారు. కారణం ఏంటంటే నిన్ను వెంబడించేవారుగా వారు ఉన్నారు. నిన్ను నువ్వు బాగోలేని స్థితిని బట్టి, నువ్వు తీసుకునే నిర్ణయాలు బాగోలేని బట్టి మన పిల్లలు కూడా అదే నిర్ణయాలను అనుసరించడం, వారు మార్గాలను చెడు చెరిపివేసుకోవటం జరుగుతుంది ప్రియమైన వారలారా. ఎందుకంటే బుద్ధి, వివేకము, జ్ఞానము కలిగినటువంటి గొప్పవాడైనటువంటి సొలొమోను రాజు కూడా చెడ్డ సహవాసం చేయడాన్ని బట్టి పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, చెడ్డ సహవాసం మనకు మంచిది కాదు. మనము మంచి స్నేహితులను ఎంచుకొని మంచి వారితో సహవాసం చేయటము, నీతిమంతుడగు యేసుతో మనం సహవాసం చేయటం మనకు మంచిదని ప్రభువారు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా మంచి నిర్ణయాలు తీసుకుందాం, మంచి స్నేహితులను ఎంచుకుందాం, మంచి సహవాసాన్ని ఎంచుకుందాం, దేవుడు చూపించే మార్గంలో ముందు కొనసాగుదాం, ప్రభు కృపలో మనము వర్ధిల్లుదాం. ఇక నాలుగవదిగా చూస్తే పాపములోకి నడిపిస్తుంది. ఈ దుష్ట సాంగత్యము మనలను పాపం చేసేవారుగా. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో చూస్తే వారు బ్రతుకుండగానే వారిని పాతి పెడదాం, పాపపు కార్యాల్లోకి మనల్ని ఏడవడానికి, మనలను దుష్ట కార్యాలు చేసేటట్లుగా ప్రేరేపించడానికి ఈ చెడ్డవారైనటువంటి స్నేహితులు మనలను ఇది దారి మళ్లించేవారుగా ఉండబోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, చెడ్డ అలవాటులు, వారు వారికున్న అలవాట్లు మనకు కూడా నేర్పిస్తున్నారు. ఉదాహరణకు చూస్తే డ్రగ్స్కి ఈరోజు అనేక మంది బానిసలైపోతున్నారు, బెట్టింగ్కి అలవాటు పడిపోతూ ఉన్నారు, తాగుబోతులుగా మార్చబడిపోతూ ఉన్నారు, అనేకమైనటువంటి వ్యసనములకు గురైపోతూ ఉన్నారు ప్రియమైన వారులారా. కాబట్టి మన స్నేహితులు మంచివారైతే మనం మంచివారంగా ఉండగలుగుతాం. అందుకని స్నేహితులను ఎంచుకునే విషయంలో జాగ్రత్త పడదాం. మనం మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా యుక్తమైనదే, అది మేలైనదే. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండు చెప్తున్నాడు, మన కోసం దేవుడట మేలైన ఉద్దేశాలు, ఒక గొప్ప ప్రణాళికలు ఆయన నిర్ణయించి ఉంచారట. కాబట్టి మనము గొప్పవారంగా ఉండాలనేది దేవుడి ఉద్దేశం, మనము ధనవంతులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం, మనము నీతిమంతులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం, మనం ప్రార్థనాపరులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం, మన పిల్లలు ఒక గొప్ప ఉన్నతులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. కాబట్టి చెడ్డవారమైనటువంటి ఆ తరము వారికి, ఆ యొక్క మూర్ఖత్వము కలిగినటువంటి మనుషులకు దూరంగా ఉండి ఆ చెడుతనమును విసర్జించి ప్రభువు చూపే మార్గాన్ని అనుసరిద్దాం, దేవుడు కృపలో వర్ధిల్లుదాం. కాబట్టి విశ్వాసము, ప్రేమ, నమ్మకము కలిగినటువంటి దేవుని మార్గాన్ని మనం అనుసరిస్తూ దేవుని మార్గములో మనం కొనసాగిపోదాం. ప్రభువు అట్టి కృపలో మిమ్మల్ని నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చెడుతనమును విసర్జించి అయా మంచి మంచి నడవడికలో నీతి మార్గములను, సత్య మార్గములను బోధింపచేసేటువంటి నిన్ను అనుసరించి నీ మార్గములు నడిచే కృప అయా మా ప్రియ బిడ్డలందరికీ మీరు అనుగ్రహింపచేసి దీవించి ఘనపరచమని, ఆ దుష్టుడైన అపవాది వాడి బంధకముల నుంచి విడిపించి బంధకములన్నింటిని కూడా వేరుపరిచి పాప బంధకములను, అయా ఈ లోకపు ఆశలను, శరీరాశలను, నేత్రాశలను, జీవపడంబమును జయించి అయా నీతిగల నీ మార్గములో నడిచినట్లుగా మీరు కృప చూపించి ఘనపరచమని యేసు సర్వశక్తిగల నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి ఘనపరచునుగాక. ఆమేన్.